మరి వాళ్ళ కోసం ఏదైనా డెడికేట్ చేస్తూ పాట.
చీకటి వెలుగుల కౌగిలిలో చిందే కుంకుమ వన్నెలు, ఏకమైన హృదయాలలో, ఏకమైన హృదయాలలో పాకే బంగారు రంగులు, చీకటి వెలుగుల కౌగిలిలో చిందే కుంకుమ వన్నెలు.
వావ్!
<chuckles>
<laughs> ఎంత బాగుంది గొంతు. అంటే ఇప్పటి వరకు మాట్లాడుతుంటే చాలా బేస్ వాయిస్ బాగుంది అనిపించింది, కానీ పాట పాడుతుంటే కూడా చాలా బాగుంది గమకాలు.
<chuckles> అవన్నీ తెలియవు.
సూపర్ స్టార్ కృష్ణ గారు నా అభిమాన నటుడండి.
అవునా?
కానీ నేను ఎక్కువగా పాడితే అక్కినేని నాగేశ్వరరావు గారి పాటలు, సూపర్ స్టార్ కృష్ణ గారి పాటలు, సందర్భాన్ని బట్టి, నేను చేసే
హ్మ్.
స్టార్ హీరోలు వాళ్ళు.
వంటను బట్టి ఆ రోల్ దగ్గర కానీ, వంట చేసేటప్పుడు కానీ, ప్రకృతిలో అలా కూరగాయలు తెంపేటప్పుడు అలా వెళ్ళేటప్పుడు కానీ
ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయేమో మీకు
హ్మ్.
వచ్చేస్తాయమ్మా.
పాటలు.
వచ్చేస్తా ఉంటాయి పాటలు.
అది పాట పాడు అని మా అబ్బాయి అంటే ఆ సందర్భానికి ఏ పాట అయితే సూటబుల్ అవుద్దో ఆ పాట అట్ట టక్కుమని పల్లవి పాడతా.
హ్మ్. రాత్రి పాడమంటే అది అరే నైట్ రిలేటెడ్ ఆ
నైట్ రిలేటెడ్ ఏమన్నా సాంగ్.
ఆ నైట్లో ఇవన్నీ చూసుకుంటా.
స్టార్స్ రిలేటెడ్ పాడతాం.
ఆకాశ వీధిలో ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారల చేరి ఉయ్యాలలుగెనే, సయ్యాటలాడెనే, ఆ ఓ అలా సందర్భాన్ని బట్టి అలా పాటలు వస్తూ
<chuckles>
అదే మనం అనుకుంటే ఎవ్రీ నైట్
ఉంటాయి.
<chuckles> ఆ!
నైట్ ఇప్పుడున్న జనరేషన్లో పాడే పాటలు అవి.
లేదమ్మా,
బట్ మీ పా నిజం చెప్పాలంటే అవే చాలా బాగుంటాయి వినడానికి.
అవును.
ఇప్పుడు
నేను, నేను ఎడిటింగ్ చేస్తుంటాను కదా! ఆహ్, అది పెడతా ఉంటాను సాంగ్స్ అన్నీ ఉంటాయి కదా! అంత క్లిప్స్ చూస్తూ ఉంటాం కదా! తెలియకుండానే హమ్ చేస్తా ఉంటా డ్యాడీ పాడే పాటలు. నాకు తెలియకుండా బండి మీద వెళ్తుంటే వచ్చేస్తా ఉంటాయి నాకు ఇప్పుడు, ఇప్పుడు
ఓకే.
నేను
వస్తాయి కదా మరి ఇంకా
పాడిన పాట అవన్నీ.
ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కంపల్సరీ పాటలు వచ్చేస్తాయమ్మా.
అంతే ట్రావెల్ చేస్తే.
హ్మ్.
నేను చిన్నప్పుడు అండి, నేను మంచి వయసులో ఉన్నప్పుడు భజన పాటలు పాడేవాడిని. మా కొల్లూరు పక్కన క్రాప్ అనే ఒక విలేజ్ ఉంది, అందులో నేను పెరిగాను ఒక ట్వంటీ ఇయర్స్. ఆ ఊర్లో ఒక భజన సమాజం స్థాపించడం, మేమందరం కలిసి వేరే ఊర్లు టెంపుల్స్లో ప్రోగ్రామ్ వేయటం, అందరూ ఇక నేనే దానికి కెప్టెన్ అనుకోండి, నేను పాడితే వాళ్ళు కోరస్ పాడేవాడు.
ఓకే.
అలా అలా ఉండేదన్నమాట
అది కూడా కాస్త మీకు అబ్బి ఉంటుంది.
హ్మ్. పాటలు అయ్యప్ప అయ్యప్ప మాలేసేవాడు, ఈ భజనలు ఇవన్నీ ఎక్కువన్నమాట.
దేవుడి పాటలు.
అప్పుడు ఊర్లలో ఎవరు సింగర్ని పిలుస్తారండి? ఊర్లో ఉన్న
అవును.
లేదు.
వాళ్ళే కొంతమంది గ్యాదర్ అయ్యి పాడుతూ భజనలు చేస్తూ ఉండేవారు.
ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా, మనసారమోము చూపించరా, ఓ ఓ కైలాస హిమగిరి శంకరా, ఇలాంటి భక్తి పాటలు,
భక్తి పాటలు కూడా.
ఉమ్.
అది ఒక తన్మయత్వం జరుగు కలుగుతుంది.
అన్ని కైండ్ ఆఫ్ సాంగ్స్ పాడుతూ ఉంటారు కదా.
ఆ, అంటే అవే పాత సినిమా పాటలు.
అన్ని అంటే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చి ఈ జనరేషన్ లో పాటలు అయితే నేను పాడలేను.
పాత సినిమాలు అవన్నీ. అదే అప్పటివి కూడా
పాడుతుంటాడు కానీ ఈ జనరేషన్
చాలా బాగా పాడతాను అమ్మా. భక్తి పాటలు నాకు చాలా ఇష్టం.
ఈ జనరేషన్ పాడుతుంటాడు కానీ అవి పాత పాట రాగాలు వస్తుంటాయి.
ఆ, చెప్పండి మరి. ఆ మాడ్యులేషన్కి వెళ్ళేవద్దా అంటారు.
మేము తెల్లారుజామున రెండు గంటలు లేస్తానమ్మా, నా మెలకు వస్తుంది.
ఉమ్,
పక్కనే సెల్ పెట్టుకుంటాను,
ఉమ్.
అంతే, దేవుని పాటలు పెట్టుకుంటాడు.
దేవుని పాటలు. ఫస్ట్ వెంకటేశ్వర గారి వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, తర్వాత లలిత స- సహస్రనామం, వెంకటేశ్వర సహస్రనామం, లలిత సహస్రనామం.
ఉహుం.
వాకింగ్ చేసినా ఏం చేసినా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని దేవుని పాటలు పట్టు దేవుని పాటలు పెట్టుకొని పడుకుంటాడు.
వాకింగ్ చేసినా నేను సెల్ పట్టుకుని పాటలు పెట్టుకుని ఒక వన్ అవర్ వాకింగ్ చేస్తాను.
పోన్లేండి, మీ నరనరాల్లో పాట ప్రవహిస్తుంది.
ఉన్నది. ఆ, అదే వంట కన్నా ఎక్కువ పాటే.
పాటలకు నేను చాలా ప్రిఫరెన్స్ ఇస్తాను. బా నాకు
పాటే మనకి గాయానికి మందు అంటూ ఉంటారు.
దైవ ఆ, దైవ దర్శనాలు అంటే నాకు చాలా ఇష్టం.
ఉహుం.
దైవనామ సంకీర్తన అంటే మహా ఇష్టం అమ్మా. అలాగే వంట, మా మంచి వంట చేయటం, ఆస్వాదిస్తూ మంచి వంటకాన్ని తినటం మహా ఇష్టం. అలాగే నా కుటుంబం అంటే నాకు ఇంకా మహా ఇష్టం ఏమ్మా. సమాజం అంటే కూడా నాకు చాలా ఇష్టం.
అన్ని ఇష్టాలు ఉన్నాయి అయితే మీకు.
చెప్తున్నా కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.